Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఫ్యామిలీ పెన్షన్ విషయంలో మహిళా ఉద్యోగులకి కొంత మార్పులు చేస్తూ, వాళ్ళు ఇవ్వాల్సిన డిక్లరేషన్లో కొన్ని మార్పులు చేస్తూ 1-1-2024న Department of Pension and Pension Welfare Department ఒక ఉత్తర్వు జారీ చేసింది. ఆ ఉత్తర్వులని ఆల్ ఇండియా సర్వీసెస్లో ఉన్న అధికారులకి కూడా వర్తింపజేస్తూ మహిళా ఉద్యోగులకి 28 మార్చి 2025న పెన్షన్ రూల్స్లో మార్పులు చేస్తూ ఒక ఉత్తర్వు జారీ అయింది. డిపార్ట్మెంట్ ఆఫ్ పర్సనల్ ట్రైనింగ్ వాళ్ళు ఈ 28-3-2025 ఉత్తర్వులు ఇచ్చారు. ఏంటి దీంట్లో ప్రధానమైన మార్పు ఏంటి అని అంటే, గతంలో పెన్షన్ రూల్స్లో ఒక రూల్ ఏమని ఉండేదంటే, మనం ఉద్యోగం చేస్తున్నప్పుడు, లేదు ఒక మహిళ నా భార్య కూడా ఉద్యోగం చేస్తుంది అనుకుంటే ఎగ్జాంపుల్కి, మహిళా ఉద్యోగి డిక్లరేషన్ ఇచ్చినా, లేదు మేమిద్దరం విడాకులు తీసుకున్నా, కంపల్సరీగా విడాకులు తీసుకున్న తర్వాత కూడా భర్తకి లేదా భార్యకి లేదా మాజీ భర్తకి మాజీ భార్యకే పెన్షన్ ఎలిజిబిలిటీ ఉండేది. వాళ్ళు అయిన తర్వాతనే పిల్లలకి ఇచ్చేవాళ్ళు. అయితే ఇప్పుడు ఒక ప్రధానమైన మార్పు ఏం చేశారు అంటే, మహిళా ఉద్యోగులు ఇక మీదట వివాహంలో ఏదన్నా భేదాభిప్రాయాలు, గొడవలు ఉన్న పక్షంలో, అంటే విడాకులు అప్లికేషన్ పెట్టుకోవటం కానీ, కోర్టులో ఇంకా డెసిషన్ రాలేదు, కోర్టులో కేసు ఫైల్ చేసుకున్నారు, లేదా డౌరీ హెరాస్మెంటో, కొడుతున్నాడనో, లేకపోతే గృహహింస చట్టం కిందనో ఏదన్నా కంప్లైంట్ ఫైల్ చేశారు భర్త మీద అనుకుంటే, లేదా డొమెస్టిక్ అబ్యూజ్ కానీ, ఇటువంటివి ఏదన్నా ఒకరి వివాహంలో ప్రాబ్లమ్స్ ఏదన్నా ఉన్నప్పుడు Rule 22 of Death cum Retirement Benefits 2021 ప్రకారం ముందు విడాకులు తీసుకున్నా, గొడవైనా సరే హక్కు భర్తకి లేదా భార్యకి ఉన్న పక్షంలో వాళ్ళకి కాకుండా పిల్లలకి ముందు వచ్చేలాగా డిక్లరేషన్ ఇచ్చే అవకాశాన్ని ఇప్పుడు కల్పించారు. అంటే ముందు మనం ఉద్యోగం చేసేటప్పుడే మహిళా ఉద్యోగి డిక్లరేషన్ ఇచ్చుకోవచ్చు. ఏమని డిక్లరేషన్ ఇచ్చుకోవచ్చు? నా తర్వాత నేను చనిపోయిన పక్షంలో నాకు రావాల్సిన పెన్షను నా భర్తకి కాకుండా పిల్లలకి ముందు చెల్లించండి అని చెప్పి, అందుకు సాక్ష్యంగా డొమెస్టిక్ వైలెన్స్ కింద జరిగిన కంప్లైంట్, తను ఇచ్చిన కంప్లైంట్ని ఆ డిక్లరేషన్కి అటాచ్ చేసి హెడ్ ఆఫ్ the ఆఫీస్కి ఇచ్చి సర్వీస్ బుక్లో ఎంట్రీ చేయించాలి తను బ్రతికున్నప్పుడే. చేసినప్పుడు పిల్లలకి ముందు వస్తుంది. పిల్లల చిన్నపిల్లలైన పక్షంలో, మైనర్లైన పక్షంలో ఆ పిల్లలకి గార్డియన్గా ఎవరిని నియమించుకోవాలి అనేది కూడా మహిళా ఉద్యోగి ముందుగానే రాసుకోవాలి. దాంట్లో గార్డియన్గా కావాలనంటే ఈ గొడవ అయిన భర్తకి పేరు కూడా ఇవ్వచ్చు. అలా కాదు, ఆయన కాదు, నేను ఫలానా మా మమ్మీనో లేదో వాళ్ళ అమ్మనో నాన్ననో తాతనో ఎవరినో ఒకరిని గార్డియన్గా పెడతాను అంటే, అలా కూడా ముందు డిక్లరేషన్ తను బ్రతికున్నప్పుడే ఇవి సర్వీస్ బుక్లో ఎంట్రీ డిక్లరేషన్ ఇచ్చి ఎంట్రీ పడి ఉండేటట్టు చేసుకోవాలి. వీళ్ళకి పిల్లలకి ఇన్ఎలిజిబిలిటీ అయినప్పుడు, అంటే వాళ్ళకి 25 సంవత్సరాలు కానీ లేదా ఉద్యోగం కానీ మ్యారేజ్ కానీ అయిపోయినప్పుడు వాళ్ళు ఫ్యామిలీ మెంబర్ కిందకి రారు. వాళ్ళు వాళ్ళ కుటుంబంలో సపరేట్గా వాళ్ళ కుటుంబం ఏర్పడుతుంది. కాబట్టి అప్పుడు ఫ్యామిలీ మెంబర్గా ఇనెలిజిబుల్ అవుతారు. కాబట్టి పిల్లలు ఇద్దరు ముగ్గురు ఉన్న పక్షంలో ఎలిజిబిలిటీ ప్రకారం వాళ్ళకందరికీ ఈ ఫ్యామిలీ పెన్షన్ ఇచ్చిన తర్వాత వాళ్ళందరూ ఇన్ఎలిజిబుల్ అయిన పక్షంలో అప్పుడు విడాకులు తీసుకున్నా లేకపోతే ఈ డైవర్స్ ప్రొసీడింగ్స్ కోర్టులో పెండింగ్ ఉన్నా లేదా డొమెస్టిక్ వైలెన్స్ కింద కేసు కంప్లైంట్ కట్టి ఆ కేసు పెండింగ్లో ఉన్న భర్తకి ఎలిజిబిలిటీ అవుతారు. అంటే మామూలుగా సాధారణంగా ఇంతకు ముందున్న పెన్షన్ రూల్స్లో భార్య లేదా భర్తకి ముందు ఫస్ట్ ప్రయారిటీ వచ్చేది. ఇప్పుడు అలా కాకుండా ఫస్ట్ ప్రయారిటీగా పిల్లలని, ఎలిజిబిలిటీ ఉన్న పిల్లల్ని పెట్టుకోవచ్చు. ఎలిజిబిలిటీ ఉన్న పిల్లలు ఎవరూ లేకపోతే కంపల్సరీగా మళ్ళీ భర్త లేదా భార్య విడాకులు తీసుకున్నా సరే ఎలిజిబిలిటీలోకి వస్తారు. ఇది కాకుండా ఫిజికల్ డిజేబిలిటీ, మెంటల్ డిజార్డరు ఉన్న పిల్లలు ఎవరన్నా ఉంటే వాళ్ళకి శాశ్వతంగా ఫ్యామిలీ పెన్షన్ వస్తుంది. దానికి కొంత ప్రొసీజర్ ఉంది. 40% డిజబిలిటీ ఉండాలా. అది సివిల్ సర్జన్ నుంచి కాకుండా DHMO office, district medical and health officer office నుంచి ఒక కమిటీ ద్వారా సర్టిఫికెట్ తీసుకుని ఉండాలి. మనం అప్లై చేసేటప్పుడు 6 నెలలు వ్యాలిడిటీ ఉన్న డిజబిలిటీ సర్టిఫికెట్ ఉండాలి. ఈ డిజబిలిటీ ఉన్న వాళ్ళు మ్యారేజ్ చేసుకున్న తరువాత కూడా కుటుంబ పెన్షన్ వాళ్ళకి ఎలిజిబిలిటీ అవుతుంది. డిజబిలిటీలో కంపల్సరీగా గార్డియన్ ఉండాలి అన్న కండిషన్ ఏదన్నా ఉంటే, డిజబిలిటీ పర్సంటేజ్ ఎక్కువైనప్పుడు వాళ్ళకి గార్డియన్గా భర్తన్నా పెట్టుకోవచ్చు, లేదన్నా ఇతరులనన్నా పెట్టుకోవచ్చు. ఇతరులు అంటే కుటుంబ సభ్యుల్లో, డిక్లరేషన్ ఉన్న కుటుంబ సభ్యుల్లో ఎవరినన్నా పెట్టుకోవచ్చు. చాలామందికి వచ్చే డౌట్ ఏంటంటే డిక్లరేషన్ లేదు, సర్వీస్ బుక్లో ఎంట్రీ లేదు అని. ఇక్కడే ప్రధానంగా ప్రాబ్లం వస్తుంది. కంపల్సరీగా తను జీవించి ఉన్నప్పుడే ఈ అంశాలకు సంబంధించిన ఎంట్రీ సర్వీస్ బుక్లో వేయించి ఉండాలి. అయితే డొమెస్టిక్ వైలెన్స్ కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఆ కంప్లైంట్ మీద ఇంకా యాక్షన్ తీసుకోలేదు కదా, నేను ఎట్లా ఎంట్రీ చేస్తాను అని కొంతమంది అధికారులు అనే అవకాశం ఉంటుంది. ఇప్పుడు చేసిన ఈ మార్పుల్లో కంప్లైంట్ ఉన్నా చాలు. జనరల్గా ఏం చేస్తారంటే డైవర్స్ పెట్టుకున్నావు, ఇంకా శాంక్షన్ కాలేదు కదా అని అంటుంటారు. లేదు, డొమెస్టిక్ వైలెన్స్ అప్లికేషన్ ఇచ్చావు, అది కోర్టులో పెండింగ్ ఉంది కదా అని అంటారు. కాబట్టి ఈ ప్రొసీడింగ్స్ నడుస్తున్న కాలంలోనే మనం ఒక డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఏమని డిక్లరేషన్ ఇవ్వాలి? ఇలా నాకు ప్రాబ్లం ఉంది, నేను ఆల్రెడీ ప్రొసీడింగ్స్ కొనసాగుతున్నాయి, కాబట్టి నేను నా భర్తకి ఇవ్వదలుచుకోలే, ముందు నా పిల్లలకి ఇస్తున్నాను, నా పిల్లల తరువాత ఎలిజిబిలిటీలో అప్పుడు భర్తకు వస్తే ఇవ్వండి తప్ప ముందు నా పిల్లలకి ఇవ్వండి అని చెప్పి ముందు రాసుకోవచ్చు. పిల్లలు మేజర్ అయిన పక్షంలో మెజారిటీ తీరిన తర్వాత, మెజారిటీ ఎప్పుడు తీరిందని చెప్తాము? 25 ఇయర్స్, మ్యారేజీ, ఉద్యోగం, ఈ మూడు అయిపోయినప్పుడు వాళ్ళకి ఎలిజిబిలిటీ వస్తుంది. అప్పుడు ఎలిజిబిలిటీ అయిన పక్షంలో అప్పుడు మాత్రమే ఈ విడాకుల ప్రొసీడింగ్ తగాదా నడుస్తున్న భర్తకి లేదా భార్యకి వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ మార్పు వల్ల డైవర్సీ విడాకులు తీసుకున్న తర్వాత కూడా వచ్చే హక్కు కాకుండా తమ పిల్లలకి ఇచ్చే హక్కుని ఇప్పుడు కొత్తగా ఈ చట్టం కల్పించింది. మామూలు కేంద్ర ప్రభుత్వం డిఓపిటి ద్వారా, Department of Personnel and Training ద్వారా ఈ ఇచ్చిన ఉత్తర్వులు అందరు ఉద్యోగులకి వర్తిస్తాయి. ఇవి general rules in all over India కాబట్టి 1-1-2024 నుంచి అందరు ఉద్యోగులకి అమలయ్యేలా ఈ ఉత్తర్వులు ఇచ్చారు. ఇప్పుడు కొత్తగా 28-3-2025న ఆల్ ఇండియా సర్వీసెస్లో ఉన్న అధికారులకి కూడా వర్తింపజేసేలా ఈ ఉత్తర్వు అమలయ్యింది. ధన్యవాదాలు.